అదోండి, తొందరగా రండి రండి. అదో నేను చెప్పిండేది మీరు జాగ్రత్తగా వినండి. ఈరోజు డాక్టర్ డే సందర్భంగా సార్ని విష్ చేద్దాం, అలాగే మనకున్న జబ్బులన్నీ చూపించుకుందాము, సరేనా?
ఫ్రీగా చూపించుకుంటే ఫీల్ అవుతాడేమన్నా సారు.
ఏ ఏం ఫీల్ కాదులే, బాగా పొగిడితే సార్కి చాలా ఇష్టం.
సరే, అందరం పొగుడదాం రండి సార్ని, ఒక్కొక్కరిని ఒక్కొక్కటి అడిగేసి.
పద వెళ్దాం, పదండి.
Sir sir Hariprasad sir, అమ్మయ్యా సార్, దండాలు సార్.
sir
అందరూ కలిసి వచ్చినారు, ఏమన్నా ఫంక్షనా?
ఏం లేదు సార్, డాక్టర్స్ డే కదా, విష్ చేసుకోదామని వచ్చాము.
ఓహో, డాక్టర్స్ డే విష్ చేసేకి వచ్చినారా? Thank you thank you thank you.
Happy doctors day.
Thank you thank you Thank you thank you thank you అమ్మా.
Doctors day sir.
అయ్యయ్యో వద్దమ్మా, అయ్యయ్యో thank you thank you Babu, thank you thank you Babu, thank you thank you thank you thank you thank you.
మీలాంటి గొప్ప వాళ్ళని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీ మీ గురించి అందరు చాలా పొగుడుతూ ఉంటారు సార్, మేము చూస్తుంటే.
Thank you thank you.
లేదు సార్, మీరు చాలా మంచి వాళ్ళు సార్, బాగా చూస్తారు సార్.
Thank you,
సార్ పొద్దున్న నుంచి కొంచెం తలనొప్పిగా కూడా ఉంది, ఏమన్నా రాసియండి సార్ టాబ్లెట్స్.
అవునా, రాసి ఇవ్వడానికి బుక్కులు ఏం లేవమ్మా, మీరు క్లినిక్ అట్టుకొచ్చి కలవండి.
సార్, మేము తెచ్చాం సార్, మేము తెచ్చాం సార్.
బుక్ తెచ్చుకున్నావా?
తెచ్చాం సార్.
హెడ్ఏక్ అమ్మా పొద్దుటి నుంచి?
అవును సార్.
క్లినిక్ వచ్చి రాపించుకుండొచ్చు కదా. ఉం?
వద్దాం అనుకున్నాం సార్, మీరు అక్కడ హ్మ్, పర్లేదు లేదు సార్, రాసేయండి.
నాకు కూడా చిన్న కంప్లైంట్ ఉంది సార్, నాకు కూడా ప్రిస్క్రిప్షన్స్ రాయండి సార్. రెండు భుజాలు నొప్పిస్తున్నాయి సార్.
ఏమైందమ్మా నీకు? సర్లేమ్మా, నీకు భుజాల నొప్పులా?
అవును సార్.
సర్లే ఉండు, రాస్తాను ఉండు.
సార్ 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 నాకు కూడా మెడ నొప్పి ఉంది సార్, నాకు కూడా కొంచెం మెడిసిన్ రాసివ్వండి సార్.
నీకు కూడా ప్రాబ్లం ఉందమ్మా. సర్లే, నీ పేరు రాసి మెడిసిన్ రాస్తానా చూడు.
సార్ నాకు కూడా ఒక చిన్న హెల్త్ ఇష్యూ ఉంది, నాకు కూడా ఒక ట్రీట్మెంట్ చెప్పండి సార్.
వీళ్ళ ముగ్గురికే కాకుండా నీకు కూడా ఉందా? నీకేమైందమ్మా?
సార్ నాకు మనసు ఏం బాగాలేదు సార్, ఏమైనా టాబ్లెట్స్ ఉంటే రాసి ఇవ్వండి సార్.
నీకు మనసు బాగాలేదు, దానికి టాబ్లెట్స్ రాసిల్లా? ఏదో తలనొప్ప మెడనొప్పి అంటే రాసి ఇచ్చమ్మా, మనసుకేం రాసిస్తాం? సర్లే, బాగా నిద్రపోయేదానికి మందులు రాస్తానా, వాడుకో, నీ పేరు రాసినా చూడు.
సార్ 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 నాకు కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉంది సార్. నాకు కూడా- సార్ పొద్దున్న నుంచి నాలుగు బిర్యానీలు తిన్నాను సార్.
నీకేం రోగం శిక్ష? నాలుగు బిర్యానీలు తిన్నావా?
అవును సార్, కడుపు ఒకటే నొప్పిగా ఉంది సార్.
కాదయ్యా, నాలుగు బిర్యానీలు తింటే ఇంకా కడుపు నొప్పి రాసి వస్తుందా? సర్లే, నీ పేరు రాసి నీకు కూడా మెడిసిన్ రాస్తాను, తీసుకో.
Happy doctors day sir. Feel కాదండి సార్, హాస్పిటల్కి రాలేదని మీరు ఇటు ఇస్తే రాసేస్తారని వచ్చేసాను నేను.
ఉమ్, సర్లే రాసినాలే.
సార్ నా కాళ్ళు ఎందుకో పొట్టిగా ఉన్నాయి సార్, ఏమన్నా పెరిగేదానికి ఏమన్నా మందు రాసియండి సార్.
ఓరి పొట్టాడా, నీకు కూడా హెల్త్ సమస్య ఉందా? ఏంది అందరూ హెల్త్ సమస్యలతో వచ్చినారు? నీ ఎముకలు పెరిగేదానికి మందులు రాసానా వాడు. ఆ?
సార్ లాస్ట్ టైం ఫైనల్ నేనే సార్, నాకు ఇంకా పెళ్లి కాలేదు, దానికి ఏం టాబ్లెట్స్ రాసింది సార్.
యో, పెళ్లి కాని టాబ్లెట్స్ ఏముంటాయా? మరి విచిత్రంగా ఉన్నావు, పొద్దున్నే వచ్చి సతాయిస్తున్నారు మీరందరూ.
Happy doctors day sir.
సరే సర్లేమ్మా, వెళ్ళండి. ఇదిగో మీకు ట్రీట్మెంట్ రాసిస్తాను, దీంట్లో అన్ని పేర్లు రాసి మందులు రాసి నేను తీసుకొని పోయి వాడుకోపండి.
Oh thank you very Sir, thank you very much.
పొద్దున్న ఇంటికాడికి వచ్చినారు. ఆ, అయ్యా పో పో, పోమ్మా, బాగుండా కానీ. అయ్యా.
అన్ని మందులు ఇచ్చినారు, నాకేమన్నా ఈ మందుకి ఏమన్నా?
యో పో పావా, బాగుండా కానీ. హ్యాపీ డాక్టర్ డే అని చెప్పి అందరూ టోకెన్ లేకుండా వచ్చి మందులు చూపించుకుంటున్నారు. పండి.
పాపం సార్ ఈరోజు ఫీల్ అయినట్టున్నారు కదా.
ఫీల్ అయితే అయినలే, మనకేమి మెడిసిన్ రాసిచ్చారు కదా సార్.
ఏ ఏం ఫీల్ కాలరే, హ్యాపీ డాక్టర్స్ డే అని ఆరు సార్లు చెప్పినాం.
అంతే అంతేలే. అదో అందరివి కలిపి మూడు వేల రూపాయలు మిగిలినాయి, అందరూ పోయి పార్టీ చేసుకుందాం పోదండి. హ్యాపీ డాక్టర్స్ డే, డాక్టర్లందరికీ జై. అదో డాక్టర్స్ డే రెండు నెలల ఒకటి వస్తే బాగుంటుంది, సంవత్సరానికి ఒకసారి కాకోకుండా. పోదాం, పోదండి.
అయినా మంచి డాక్టర్, చాలా మంచి డాక్టర్.
సూపర్ డాక్టర్ ఆయన.
అయ్యో మామూలు డాక్టర్ కాదు.
పడిపోతాడు ఆయన. పోదాం పోదండి.
పోయినారా వీళ్ళు? అమ్మాయ పోయారు స్వామి. డాక్టర్స్ డే డాక్టర్స్ డే అని చెప్పి ఉద్దరుగా ట్రీట్మెంట్ తీసుకొని పోయారు. నేను క్లినిక్లో ఉండేదే బెటరు, ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో ఉంటే ఇట్లాంటివన్నీ చేస్తుంటారు వీళ్ళు.